Hi friends, welcome to cine family two. T V serial actress Sireesha. Sireesha Chelleli Kapuram సీరియల్లో నటించి ఆ సీరియల్తో మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంది. శిరీష సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా TV serial actress Sirisha మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే maaintidevatha. maaintidevatha serial Gemini T V ఛానల్లో టెలికాస్ట్ కాబోతోంది. maaintidevatha సీరియల్లో హీరో హీరోయిన్గా విష్ణుకాంత్, లిఖితామూర్తి, శిరీష నటించబోతున్నారు. వీరి కాంబోలో ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, శిరీషకు maaintidevatha serial మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ మీరు కూడా maaintidevatha new సీరియల్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.